కొత్త ఏడాదిలో వచ్చే తొలి పండుగ సంక్రాంతి అని, ఈ పండుగ మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తుందని మాజీ ఎమ్మెల్యే కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి తెలిపారు. భోగి పురస్కరించుకుని ఎస్వి మోహన్ రెడ్డి స్వగృహ ప్రాంగణంలో ఉమ్మడి జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ మాజీ అధ్యక్షురాలు ఎస్వి విజయ మనోహరి, యువకిషోరం జనక దత్తారెడ్డి, వైసీపీ జిల్లా కార్యదర్శి షరీఫ్, కోశాధికారి కల్లా నరసింహారెడ్డి, సెక్రటరీ సర్వేశ్వర్ రెడ్డి, కల్లా నాగవేణిరెడ్డి నాయకులు, కార్యకర్తల అభిమానులతో కలిసి భోగి మంటలు వేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పర్వదిన వేడుకలు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు పండించిన గ్రామీణ ప్రాంతాల్లో రైతులు పండించిన పంట ఉత్పత్తులు ఇంటికి రావడంతో ప్రతి ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుందన్నారు.
ఆచారం ప్రకారము, సంప్రదాయం ప్రకారము భోగి మంటలు వెలిగించడం జరిగింది. ఇంతవరకు ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అన్నీ కూడా భోగి మంటలలో వెళ్ళిపోయేలాగా, అలాగే కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మొట్టమొదటి పెద్ద పండగ సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ మన ప్రాంతం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తమిళనాడు కూడా బ్రహ్మాండంగా చేసుకునేటువంటి పండగ ఇది. కాబట్టి ఈ సంక్రాంతి పండగ కర్నూలు పట్టణ ప్రజలైతేనేమి, జిల్లా రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా చేసుకోవాలని, విష్ణు భగవానుడు ప్రజలందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ఇంతవరకు ఉండేటువంటి కష్టాలన్నీ కూడా ఈ భోగి మంటలలో పోయి ఇప్పటి నుంచి అన్నీ కూడా భోగి మంటలు వచ్చే వెలుగులాగా అందరి జీవితాలలో కూడా వెలుగు రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, రాబోయే కొత్త సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఉండేలాగా భగవంతుడు ఆశీర్వదించాలని భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ కూడా మరొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మనం ముఖ్యంగా సంక్రాంతి అంటే రైతుల పండగ. మనది అన్నపూర్ణగా ఆంధ్ర రాష్ట్రాన్ని అనుకుంటా ఉంటాము. దేశ ప్రజలందరికీ కూడా మనము వరి కానీ ధాన్యం కానీ ఇక్కడి నుంచే సప్లై అవుతుంది. ఈసారి రైతులందరూ కూడా మంచి పంటలతో మంచి దీనిలతో అందరూ సంతోషంగా ఉండాలని చెప్పని, తెలుగు ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతూగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి దేవుడు మొన్నటి వరకు కొంచెం చిన్న చూపు చూసి ఈ తిరుపతి ఇన్సిడెంట్ అయితేనేమి అని అయితేనేమి చాలా వరకు అశుభాలు జరుగుతూ ఉన్నాయి. ఇకపోయి రేపటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. ఇప్పటి నుంచన్నా దేవుడు చల్లగా చూసి ఎటువంటి అరిష్టాలు అశుభాలు జరగకుండా తెలుగు రాష్ట్ర ప్రజలందరినీ కూడా చల్లగా కాపాడాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.